ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 24వ వచనము. దుష్క్రియలు నేను చేయనొల్లకుంటిని, ఆయన దృష్టికి యథార్థుడనైతిని. ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు దేవుని దృష్టిలో నీతిమంతుడుగాను నిర్దోషిగాను యథార్థవంతుడుగా ఉన్నట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. ప్రియులారా, మన దేవుడు ఆకాశమందున్నాడు. ఆయనున్న స్థలములో నుండి సర్వ శరీరులను ఆయన చూచుచూ ఉన్నాడు. దేవుడు నోవాహును చూచినప్పుడు నోవాహు నీతిమంతుడుగా కనబడి ఉన్నాడు. భయంకరమైన జలప్రలయము నుండి దేవుడు నోవాహును నోవాహు కుటుంబమును రక్షించి ఉన్నాడు. ఆయన కనుదృష్టిలో సొదొమ గొమొర్రా ప్రజలు భయంకరమైన పాపులుగా కనబడి ఉన్నారు. దేవుని ఉగ్రత సొదొమ గొమొర్రా పట్టణాల మీదకి వచ్చి ఉన్నది. నీతిమంతుడుగా ఉన్న లోతును దేవుడు తప్పించి ఉన్నాడు. దైవజనుడైన మోషే దేవుని దృష్టిలో తన ఇల్లంతటిలో నమ్మకమైన వ్యక్తిగాను భూమి మీదనున్న వారిలో మిక్కిలి సాత్వికుడుగాను కనబడి ఉన్నాడు. గొర్రెల కాపరి అయిన దావీదు దేవుని దృష్టిలో దీనుడుగా కనబడి ఉన్నాడు. దేవుడు దావీదును ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించి ఉన్నాడు. రాజైన దావీదు దేవుని దృష్టిలో నీతిమంతుడుగా, నిర్దోషిగా, యథార్థవంతుడుగా, దేవుని ఇష్టానుసారుడైన వ్యక్తిగా, దేవునికి ప్రియమైన వ్యక్తిగా దావీదు మహారాజు కనబడి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టిలో నీవే విధముగా కనబడుచు ఉన్నావు? పాపిగా ఉన్నావా? నీతిమంతునిగా ఉన్నావా? యథార్థవంతునిగా, నమ్మకస్తునిగా నీవు ఉన్నావా? పరిశుద్ధునిగా నీవు బ్రతుకుచున్నావా? నిర్దోషిగా, నీతిమంతునిగా నీ జీవితము ఉన్నదా? దేవుడు దానియేలును చూచినప్పుడు బహుప్రియుడుగా కనబడి ఉన్నాడు, ప్రార్థనాపరుడుగా కనబడి ఉన్నాడు. దేవుడు నతానియేలును చూచినప్పుడు ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదు అని సాక్ష్యమిచ్చి ఉన్నాడు. ప్రియులారా, ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా మనము నీతిమంతులుగా మార్చబడుచున్నాము. యేసు రక్తము చేత కడగబడుట ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడుచున్నాము. మనమందరమును దేవుని కనుదృష్టిలో నీతిమంతులుగా బ్రతుకుదుముగాక, పరిశుద్ధులముగా జీవించుదుముగాక, యథార్థవంతులముగా జీవించి ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక.
దావీదు దేవునికి నిర్దోషిగా, నీతిమంతుడుగా, యథార్థవంతుడుగా జీవించడం ద్వారా దేవుడు అతనిని తప్పించి రక్షించి శాశ్వత కృపను చూపియున్నాడు. ప్రియులారా, భక్తుల వలె నీతిమంతులుగా, యథార్థవంతులుగా, నమ్మకస్తులుగా దేవునికి ప్రియముగా జీవించుదుముగాక. నిజమైన ఇశ్రాయేలీయులుగా జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
నన్ను పరుండజేసితివి. జీవజలపు ఊటలు నన్ను త్రాగనీచితివి. జీవదాతవు నీతిరాజువు నన్ను కాచితివి. జీవదాతవు నీతిరాజువు నన్ను కాచితివి. నన్నంటి బ్రోచితివి. పాదములకు రాయి తగులకుండా నన్నెత్తుకొంటివి నా యేసువా. పాదములకు రాయి తగులకుండా నన్నెత్తుకొంటివి నా యేసువా. నన్నెత్తుకొంటివి నా యేసువా. నీదు సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుమా. నీదు ఆత్మ నన్ను ఎన్నడు వీడనీయకుమా. నీదు సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుమా. నీదు ఆత్మ నన్ను ఎన్నడు వీడనీయకుమా. కరుణతో కృపలతో నన్ను కావుమా. కరుణతో కృపలతో నన్ను కావుమా. కనికరించుమా.
పాదములకు రాయి తగులకుండా నన్నెత్తుకొంటివి నా యేసువా. పాదములకు రాయి తగులకుండా నన్నెత్తుకొంటివి నా యేసువా.